ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం ఛం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే ఛం హ్రీం హూం ఫన్.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు వీడియోలో మీకు చాలా రోజుల నుంచి నన్ను అడుగుతున్నారు, చాలా రోజుల నుంచి మారణ ప్రయోగాల గురించి కూడా ఒక వీడియో చేయండి గురువు గారు అని కొంతమంది అడుగుతున్నారు. కొంతమంది హేళనగా మాట్లాడతారు, మారణ ప్రయోగాలు ఈ కలియుగంలో ఈ రోజుల్లో ఎక్కడున్నాయి అని చాలామంది అనుకుంటారు. కానీ మారణ ప్రయోగాలు అనేవి చాలా ప్రమాదంతో కూడుకున్నవని నేను ఇన్ని రోజులు చెప్పలేదు బాబు. అయితే ఈ ప్రయోగాలు చేసినప్పుడు విధి విధానాలు చేసేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. అంటే జాగ్రత్తగా చేయాలి. నేర్చుకున్నప్పుడు కూడా ఈ విద్యను సరైన వాళ్ళకి ఎవరికైనా ఇంతవరకు మేము నేర్పలేదు. మారణ ప్రయోగాలు అనేది ఏంటంటే ఇవి మనల్ని మనకి ప్రాణం పోసే శక్తి లేనప్పుడు ప్రాణాలు తీసేసే అధికారం కూడా లేదు బాబు. తర్వాత కర్మ మొయ్యాలి, తప్పనిసరిగా కర్మ అనుభవించాల్సిందే. అయితే కొంతమంది అవహేళనగా మాట్లాడారు కాబట్టి ఈరోజు ఒక మంత్రాన్ని మీకు చెప్తానమాట, ఒక విధి విధానాన్ని. శాంపుల్ చిన్నదే ఇది, దీనికంటే పెద్ద పెద్ద మారణ ప్రయోగాలు ఎందుకు లేవు, అద్భుతమైనవి ఉన్నాయి, మన పూర్వీకులు మనకు అందించారు. ఒక్క తల వెంట్రుకతో కూడా మనిషిని ఏ రకంగా చేసే విద్యలు చాలా ఉన్నాయి, అద్భుతమైన విద్యలు ఉన్నాయి. నేను చూపించిన పుస్తకంలోనైతే అవే అచ్చంగా బోల్డ్ విద్యలు ఉన్నాయి. అందుకే ఆ పుస్తకాన్ని బయట రాకుండా చాలా జాగ్రత్తగా భద్రపరిచాం. ఆ పుస్తకాన్ని చాలామంది అడిగారు బాబు, నేను ఎవరికి అందించలే. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఎవరిని నమ్మలేము. అందుకని మన నేను అది ఎవరికి అసలు చాలామంది అడిగారు కానీ నేను ఎవరికి ఇవ్వలేదు, మాట ఇవ్వలేదు, ఇవ్వలేదు అసలు. అందులో అద్భుతమైన పూర్వం నుంచి ఉన్న ప్రయోగ విధి ఉంది. అయితే మీకు ఒక చిన్న మారణ ప్రయోగ విధి విధి విధానాన్ని చెప్తాను. కాలరాత్రి, ఇది కాలరాత్రి మారణ ప్రయోగం, చాలా అద్భుతమైన మారణ ప్రయోగం బాబు ఇది. మారణ ప్రయోగం చేసేటప్పుడు ఏంటంటే విధి విధానాలు కరెక్ట్గా చేస్తేనే పనిచేస్తాయి. ఏ ఒక్కటి నేను చెప్పే వాటిలో ఏ ఒక్కటి మిస్ అయినా సరే ఆ ప్రయోగం పనిచేయదు బాబు. ఇది ముఖ్యంగా గమనించుకోవాలి. అయితే ఈ మంత్రాన్ని గురువు ఉపదేశం, గురువు లేని విద్య గుడ్డి విద్య. గురుముఖత ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకొని చేసుకుంటేనే పనిచేసిద్ది. నాకు విధి విధానాలు తెలుసు, మంత్రం సిద్ధి పొందకుండా నీకు విధి విధానాలన్నీ ఇప్పుడు నేను చెప్తాను. ఆ విధి విధానాలు చేసుకుంటే మీకు ఎలా పనిచేసిద్ది? పనిచేయదు. నేను కొన్ని వశీకరణ ప్రయోగాలన్నీ చెప్పాను బాబు గత వీడియోల్లో. అయితే చాలామంది ఏం చేస్తున్నారు, ఆ మంత్రాలు సిద్ధి పొందకుండా ఆ విధి విధానాలు చేసేస్తున్నారు. చేస్తే ఏమైంది, పనిచేయవు, ఏదో ఒక బొమ్మలు తాడుకున్నట్టు అయింది. అది మంత్రం సిద్ధి పొంది ఆ మంత్రం మీద మీకు అధికారం వచ్చినాక మీరు చేసే ఆ తంతు ప్ర ఫలించిద్ది.
నేను ఫస్ట్ కానీ చెప్పేది అదేగా మీకు, మంత్రాన్ని ముందు సిద్ధి పొందించుకోండి. ఈ కాలరాత్రి మంత్రాన్ని ఎనభై వేలు చేయాలి. ఎనభై వేలు చేస్తే అప్పుడు ఆ మంత్రం మీకు పనిచేస్తుంది అనమాట. ఎనభై వేలు చేయాలి ఈ మంత్రాన్ని. నల్లని వస్త్రాలు ధరించాలి. ఇళ్లలో చేయి, ఇంట్లో చేయకపోవడం మంచిది ఈ మంత్రాన్ని. ఎక్కడైనా ఏకాంతమైన ప్రదేశంలో చేసుకోవాలి. ఏదైనా ఒక గది కానీ ఎక్కడైనా తీసి చేసుకోవాలి. ఎనభై వేలు కపాలమాల ఉపయోగించాలి. కపాల జపమాలను ఉపయోగించుకోవాలి. అయితే చాలామంది అంటారు కపాల జపమాలతో అవి బొమ్మలు కదా, బొమ్మలు అయితే ఏమైంది, ఆకారం అది, కపాలాలతో ఆకారం అది ఆకర్షిస్తే కదా, అక్కడ ఉన్న శక్తిని ఆకర్షిస్తాయి కదా కపాలాలు. వాటితో మా వాటితో జపం చేయాలి. ఎనభై వేలు జపం అయిపోయిన మరుక్షణం అప్పుడు మీకు ఈ హోమం ఇది చేయడానికి మీకు పనిచేసిద్ది అనమాట. హోమం చేసుకోవాలి తప్పకుండా. దీనికి కూడా హోమం ఉంటుంది. ఆ హోమం కూడా నేను మీకు ఇప్పుడు ఈ చెప్పబోయే తంతులో మీకు తప్ప వివరంగా చెప్తాను. ఈ ఎవరైతే ఈ మంత్రాన్ని ఎనభై వేలు చేసి సిద్ధి పొందించుకున్నారో అప్పుడు ఈ ప్రయోగాన్ని చేయడానికి అర్హులవుతారు. చేయండి బాబు. ఇప్పుడు చేసే విధానం విధి విధానం చెప్తాను. శ్మశానంకి వెళ్ళి మట్టి తెచ్చుకోవాలి. అయితే చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, గురువుగారు శ్మశానంలో మట్టి తేలేం కదా ఇప్పుడు ఈ కాలంలో, చాలా అనుమానాలు. అప్పుడు ఏం చేయాలి, నాలుగు రోడ్డు కూడల్లో మట్టి తెచ్చుకోవచ్చు. అది లేదు నేను తీసుకురాలే, మా ఊర్లో నాలుగు రోడ్లు లేవు, మూడు ఉన్నాయి, రెండు ఉన్నాయి. గోశాల, ఆవులు కట్టే ప్రదేశాన్ని గోశాల అంటారు. అక్కడికి వెళ్ళి అక్కడ మట్టి తెచ్చుకోవచ్చు. కొద్దిగా తెచ్చుకోవాలి, బొమ్మకు సరిపడా తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత అప్పుడు ఒక ఏకాంతమైన ప్రదేశంలో అర్ధరాత్రి కూర్చోవాలి బాబు. పదకొండున్నర పన్నెండు టైం, ఆ టైంలో కూర్చోవాలి. మనకు మూడో జాము మొదలైద్ది పన్నెండింటికి నుంచి మూడో జాములో చేసుకోవాలి. కరెక్ట్ పన్నెండింటికి కూర్చుని ఒక నల్ల కోడి పెట్టని తెచ్చుకొని ఉమ్మెత్త పువ్వులు తెచ్చుకోవాలి. ఇప్పుడు చెప్పేవన్నీ జాగ్రత్తగా ఒక పేపర్ మీద రాసుకుంటే మీకు గుర్తుంటాయి. ఉమ్మెత్త పువ్వులు అవి కొంచెం ఉమ్మెత్త పువ్వుల్ని కొంచెం నలపాలి, ఒక ముద్దలా చేసుకోవాలి. అప్పుడు ఈ నల్లకోడి రక్తాన్ని ఉమ్మెత్త పువ్వులు వీటిని మట్టిలో కలిపి నల్లని వస్త్రాలు ధరించుకోవాలి. కింద నల్లని క్లాత్ పరుచుకోవాలి. దాని మీద చేయాలి ఈ బొమ్మని. ఉమ్మెత్త పువ్వులతో చేసుకోవాలి. ఉమ్మెత్త పువ్వులు తొందరగా మారణ ప్రయోగానికి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఉమ్మెత్త పువ్వులు కాదు బాబు, నన్ను మా సారీ, గన్నేరు పువ్వులు, గన్నేరు పువ్వులు తెచ్చుకోవాలి. గన్నేరు పువ్వులతో మారణ ప్రయోగం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే గన్నేరు పువ్వులు, గన్నేరు కాయల్లో విషం ఉంటుంది బాబు. అందుకని ఇవి మారణ ప్రయోగాలకు ఎక్కువ ఈ పువ్వులను ఉపయోగిస్తారు. ఆ పువ్వులను బాగా ముద్ద చేసుకొని ఈ నల్లకోడి రక్తాన్ని కూడా అందులో కలిపి బొమ్మను చేసుకోవాలి. మట్టితో బొమ్మను చేసుకొని ఆ బొమ్మ హృదయ స్థానం కాడ రాగి రేఖ మీద ఎవరికైతే మనం ప్రయోగం చేస్తామో అతని పేరు, అతని గోత్రం రాసుకోవాలి. పైన వాళ్ళ తల్లి పేరు కూడా రాయాలి. జన్మనిచ్చిన తల్లి కాబట్టి వాళ్ళ తల్లి పేరు కంపల్సరీగా ఉంది. అది లోన హృదయంలో పెట్టి పైన మూసేయాలి. తర్వాత ఆ బొమ్మకి ఎర్రచందనాన్ని పూయాలి. ఎర్రచందనాన్ని మొత్తం బొమ్మంతా రాయాలి. బొమ్మంతా రాసిన తర్వాత గాడిద రక్తం, గుర్రం రక్తం, గేదె రక్తం, ఈ మూడు సేకరించాలి. ఈ మూడింటితో అభిషేకం చేయాలి ఆ బొమ్మకి. చేసిన తర్వాత ఉమ్మెత్త పువ్వులతో పూజ చేయాలి. ఉమ్మెత్త పువ్వులతో పూజ చేసిన తర్వాత అప్పుడు ఆ బొమ్మను అక్కడ ప్రతిష్ఠ చేసుకొని అప్పుడు మీరు అక్కడ హోమాగ్ని రగిలించాలి. హోమాగ్ని రగిలించి సబ్జా గింజలు, జీడి గింజలు, సబ్జా గింజలు, జీడి గింజలు, తర్వాత ఉమ్మెత్త గింజలు, ఉమ్మెత్త కాయల నుండి వచ్చే గింజలు సేకరించుకోవాలి. ఉమ్మెత్త గింజలు ఈ మూడు బాబు. ఈ మూడు తర్వాత హోమం చేసుకోవాలి. ఈ మూడింటితో హోమం చేసుకోవాలి. జీడి గింజలు, ఉమ్మెత్త గింజలు, సబ్జా గింజలు, వీటితో హోమం చేసుకోవాలి. హోమం హోమం చేసేటప్పుడు పదకొండు వందలు మంత్రంతో చేసుకోవాలి. ఆ పదకొండు వందల మంత్రంలో హోమ ఆహుతులు వేసుకోవాలి. అందులోకి గేదె నెయ్యిని వాడాలి బాబు, ఆవు నెయ్యిని వాడకూడదు. గేదె యొక్క నెయ్యిని వాడాలి. గేదె యొక్క నెయ్యిని వాడితే హోమం చేయాలి. హోమం చేసుకున్న తర్వాత హోమం పదకొండు వందలు పూర్తయిన తర్వాత చివరిలో పూర్ణాహుతికి పూర్ణాహుతిలో అప్పుడు ఆ బొమ్మ తలని నరికేసి కట్ చేసి ఆ బొమ్మని అప్పుడు అందులో పూర్ణాహుతిలో పూర్ణాహుతిలో ఎలా వేస్తామో అలా వేసేయాలి, అందులో అగ్నిలో వేసేయాలి. ఇది చాలా అద్భుతమైన ప్రయోగం. అలా ఆ బొమ్మని ఆహు అందులో హోమాగ్నిలో వేసిన మరుక్షణం అక్కడితో ఈ ప్రయోగం పూర్తయింది. ఈ ప్రయోగం చేసిన ఇరవై ఒక్క రోజుల్లో ఎవరికి మీద అయితే చేసామో అతను గ్యారంటీగా చనిపోతాడు. ఇది చాలా అద్భుతమైన ప్రయోగం బాబు. ఈ ప్రయోగం విధి విధానం చెప్పానని చెప్పి గబుక్కున ఎవరు చేయమాకండి. చెప్తే మీరు తర్వాత రిస్కుల్లో పడతారు గ్యారంటీగా. పూర్ణ దీక్షితులు ఎవరైనా ఉండి మంత్రాన్ని చేసుకుంటే కొద్దిగా ఆలోచించండి బాబు. మారణ ప్రయోగాలు చేసే ఇప్పుడు చాలా వరకు అంతరించిపోయారు, ఎవరు చేసేవాళ్ళు లేరు, అక్కడక్కడ ఎక్కడో ఉన్నారు. ఒక మారణ ప్రయోగం చేయాలంటే ఇంత పెద్ద ప్రాసెస్ ఉంది. ఈ ప్రాసెస్ అంతా లేకుండా చాలామంది ఏం చేస్తారంటే మేము చేస్తామని చెప్పి ఏవో మాయ మాటలు చెప్తారు. మారణ ప్రయోగం మేము చేస్తాము పదివేలకు ఇరవై వేలకు అని అని చెప్తా ఉంటారు. అవన్నీ ఒట్టు మాటలు. మారణ ప్రయోగం చేయాలంటే దీనికంటే ఇంకా పెద్ద పెద్ద ప్రాసెస్లు ఉన్నాయి, అవన్నీ చాలా ఖర్చుతో కూడుకున్నవి. ఇప్పుడు చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు, మానేశారు చేయట్లే ముందు. ఎందుకంటే ఈ ప్రయోగాలు చేసి తర్వాత కర్మను తప్పకుండా అనుభవిస్తారు. ఇదివరకు కర్మని ఈ జన్మలో కాదు వచ్చే జన్మలో అనుభవిస్తారన్నారు, కాదు ఇప్పుడు అలా కాదు, వెంటనే అనుభవించేస్తారు. ఈ కలియుగంలో కర్మ వెంటనే మొయ్యాల్సిందే. ఇప్పుడు చేస్తే నెల రెండు నెలలు ఆడ అనుభవిస్తాయి. అందుకని భయపడి చేయ చాలామంది మానేశారు. ఇదేంటంటే ఈ మంత్రాలు మన దగ్గర ఉన్నాయి, చాలామంది అవహేళనగా మాట్లాడారు కాబట్టి ఈ మంత్రాన్ని మీకు చెప్పాను నేను. అది కాక చాలామంది నన్ను మారణ ప్రయోగం గురించి కూడా వీడియో చేయండి గురువు గారు అన్నారు కాబట్టి శాంపిల్ చిన్నదే చెప్పాను మీకు. అసలైన పెద్ద పెద్ద ఉన్నాయి మారణ ప్రయోగాలు, అద్భుతమైన ఉన్నాయి. ఇది బాబు కాలరాత్రి మారణ ప్రయోగం.
మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను బాబు. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇదిగోండి బాబు, ఈ మంత్రం జాగ్రత్తగా చూడండి. ఓం మ్రాం మ్రీం మృూం మృతీశ్వరి క్రూం కృత్యే ఆముఖం శీఘ్రం మారయ మారయ క్రోం. ఆముఖం అన్న చోట ఎవరైతే ఎవరి మీద చేస్తున్నారో వాళ్ళ పేరు రాయాలి బాబు. ఈ మంత్రాన్ని చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓం శ్రీమాత్రే నమః.